రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనంటే ట్రాఫిక్ రూల్స్, బైక్ మీద వెళ్తే హెల్మెట్, కార్లో వెళ్తే సీట్ బెల్ట్. ఎందుకంటే ఫస్ట్ ఎఫెక్ట్ అయితే మనం, తర్వాత మన ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మనం అందరం కూడా ట్రాఫిక్ రూల్స్ని, రోడ్డు భద్రతను పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. విజయవాడలోని కనకదుర్గ ఫ్లైఓవర్ మీదుగా కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయాన్ని అయితే మనం ఇప్పుడైతే వీడియోలో అయితే చూస్తున్నాం. ఇంద్రకీలాద్రి పర్వతం అంతా కూడా ఎంతో అద్భుతంగా విద్యుత్ దీపాలతో అలంకరించడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకో ఆకర్షణ ఏంటంటే విద్యుత్ దీపాలతో పాటుగానే ఒక లేజర్ షోను కూడా ఇంద్రకీలాద్రి పర్వతం మీద పడేలాగైతే ఏర్పాటు చేయడం జరిగింది. నేను దూరం నుంచి చూసి ఏంటబ్బా అది బ్లింక్ అవుతుందని చెప్పి అనుకున్నాను, కానీ అబ్జర్వ్ చేసి చూస్తే ఒక లేజర్ షో అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా న్యూస్ ఛానల్లో కావచ్చు, ఇంకా చాలా చోట్ల కూడా దాని పూర్తి వివరాలు అయితే వచ్చినాయి. మనం దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అయితే రావడం జరుగుతుంది. అంటే అక్కడ చరిత్ర వివరిస్తా. ఆ లేజర్ షో అయితే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది కొండ మీద. కానీ అంటే ఆ లేజర్ షో ఆ వాయిస్ ఓవర్ అన్నీ కూడా మనకైతే నేనున్న ప్రాంతానికి అయితే వినిపించట్లేదు. కానీ లేజర్ షో దూరంగా చూస్తూ ఉంటే ఆ కొండ మీద ఒక చిన్న చిన్న ప్లేస్లో అయితే అనుకోవచ్చు, ఒక పర్వతం మీద లేజర్ షో అనేటప్పటికి చాలా అంటే చాలా బాగుంది. మన పండగలు, పెద్ద పెద్ద పండుగలు ఏవి వచ్చినా కూడా ఇంద్రకీలాద్రి మీద అయితే లైటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ దసరా అనేటప్పటికి ఇంకా అమ్మవారికి ప్రత్యేకం కాబట్టి ఇంకా అద్భుతంగా అయితే వీలున్న ప్లేసులన్నీ కూడా లైటింగ్తో అంటే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే అలంకరించడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ మహామండపం మీద అయితే ఒక సైడ్ అయితే లైటింగ్ ఉంది, ఫ్రంట్ సైడ్ అయితే లైటింగ్ లేదు. మేబీ అక్కడ ఏమన్నా కొంచెం పవర్ ఏమన్నా దాన్ని ఇబ్బంది అయ్యి ఆగుండొచ్చు. ఎందుకంటే ఆ మహామండపం మొత్తం అంతా కూడా లైటింగ్తో నిండిపోయి ఉంటుంది. కానీ ఇప్పుడైతే అక్కడ లైటింగ్ అయితే కనిపించట్లేదు. రైట్ సైడ్లో మనకి శివాలయం కనిపిస్తుంది, అమ్మవారి టెంపుల్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. కానీ మహామండపం ముందు వైపు అయితే లైటింగ్ అయితే లేదు. ఆ ఓంకారం అయితే ఎప్పుడూ కూడా మనకి లైటింగ్తో మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రి వేళల్లో మనకి దర్శనమిస్తూనే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం చూస్తూ ఉంటే ఆ లేజర్ షో అనేది అంటే వాయిస్ ఓవర్ వినకపోయినా కూడా ఒక చిత్రాలను అయితే అక్కడ మనకి ప్రదర్శించడం అయితే జరుగుతుంది. ఆ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది అంటే నేనున్న దూరం నుంచి చూస్తున్నాను కాబట్టి అక్కడైతే నాకైతే బ్రిడ్జ్ మీద ప్రయాణం చేస్తూ చూస్తున్నాను నేను, అదైతే వినిపించట్లేదు. ఈ బ్రిడ్జ్ పైన కూడా కొంత భాగం అయితే ఈ సీరియల్ లైట్స్ అయితే పెట్టడం అయితే జరిగినాయి. కొన్ని అయితే ఆరిపోయినాయి అనుకోండి, అది వేరే విషయం. ఏదైనా కూడా అమ్మవారి ఆలయం దగ్గర మాత్రం దసరా పండుగ హడావిడి అంతా కూడా చాలా పెద్ద ఎత్తున అయితే ఉంది. భారీ సంఖ్యలో భక్తులు బారులు తీరిపోయే లైన్లో అయితే అమ్మవారి దర్శనం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఏర్పాట్లు కూడా మనకి గతంలో ఆ మహామండపం దగ్గర నుంచి ఘాట్ రోడ్లోంచి వెళ్ళిపోయే పరిస్థితి నుంచి సుమారు వినాయకుడు గుడి దగ్గర లైన్ వరకు కూడా చాలా పొడవునైతే లైన్లు ఉన్నాయి. కాబట్టి హార్ట్ పేషెంట్లు, వయోవృద్ధులు, చిన్నపిల్లలతో దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు ఆలోచించుకోండి. అమ్మవారి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. కానీ ప్రత్యేక పర్వదినాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదే మన ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం.